హాయ్ అండి, నేను మీ కడియం లోకల్ కర్ణ. ఈరోజు మన బండి అదే మన టెడ్డి గడ ఎక్కడికి వచ్చారనుకుంటున్నారా? చెప్పుకొని చూద్దాం. ఎక్కడికో కదండి, మన వాడపల్లి వెంకన్న స్వామి దర్శనానికి kiraye తీసుకొచ్చానండి. ఈ kiraye visheshalu ఏటో అన్నీ నేను ముందు చెప్తాను, వీడియోలో చూసేయండి. అయితే ఆటో పార్కింగ్లో పెట్టేసండి. నేను ఎలా వచ్చి ఇక్కడ ఫస్ట్ స్పాట్ స్టార్టింగ్ ఇక్కడ ఉన్న గృహ సంకల్పం ఇది చూడడానికి వచ్చానండి. అదే ఇటుకలు పెట్టి మనం పూజ చేస్తారన్నమాట గృహ సంకల్పానికి. చూసేసానండి. కొన్ని ఇటుకలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇలాగ గృహ సంకల్పానికి అక్కడ పూజ చేస్తారు వెంకన్నమాత దగ్గర. అయిపోయిన తర్వాత వెంటనే మనం ఈ బోర్డు చాలాసార్లు చూశాను, మీకు చూస్తాను ఉండండి. దీని దీని గురించి సరిగ్గా నాకు తెలీదు. అప్పుడు శాసనాలు అవి అంటారు కదా, అవి సంబంధించినవి అంట. మా తాతయ్య గారు చెప్పారు కానీ సరిగ్గా నాకు అర్థం అవ్వలేదు అది. ఇలా మనం వచ్చేసి గుడికాడ దాని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసామండి. ఇందాక లోపలికి తీయడానికి వీడియో అవ్వలేదు నాకు, ఇంక మళ్ళీ బయట నుంచి తీస్తున్నాను. నేను మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే వీడియో తీసి పెడదాం అనుకుంటాను, కానీ ఎప్పటికప్పుడు అంతా అయిపోయిన తర్వాత మర్చిపోతాను. ఈరోజు ఖచ్చితంగా తీద్దామని చెప్పి బయటకు వచ్చి వాళ్ళు వాళ్ళు భోజనం చేస్తున్నారని చెప్పి నేను వచ్చి బయటకు వచ్చేసాను దర్శనం చేసుకుని మీకు చూద్దామని. ఈయన తెలుసు కదండి, మన గురు గుడు వాడపల్లి వెంకన్న స్వామి గుడి నిర్మాణం చేసింది ఈయన అండి. ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు పుణ్య ఏడేడు జన్మాల ఫలితం అంటారు. నేను కూడా చాలాసార్లు వచ్చాను. మీరు ఏడు శనివారాల నైట్లో మేము పన్నెండింటికల్లా వచ్చేసేవాళ్ళం. దర్శనం చేసి పొద్దున ఆరింటికల్లా వెళ్ళిపోయేవాడిని, ఎందుకంటే మళ్ళీ స్కూల్ పిల్లలు గట్రా ఉంటారని. మీరు ఎప్పుడైనా వచ్చి ఉంటే కామెంట్ చేయండి. మన చుట్టుపక్కల వాళ్ళు, వాడి పిల్లలు కూడా ఎవరైనా ఉంటే మనకి హాయ్ పెట్టండి. ఇంకా మనకి అన్నదానం కార్యక్రమంకి వెళ్ళి లోపల భోజనం చేసేద్దాం అని చెప్పి వెళ్ళిపోయానండి. భోజనం చేసేయడానికి లోపల భోజనం చేసి సాంబార్ ఏమాట మా ప్రసాదం అదిరిపోయిందండి. సాంబార్ అయితే చాలా బాగుంది ఇవాళ. అన్నీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాను నేను. బయటకు వచ్చేసి లడ్డు కూడా లడ్డు ప్రసాదం టికెట్ తీసుకుని అక్కడ లడ్డూలు తీసుకుందామని ఆగానండి. ఆయనకి టోకెన్ ఇచ్చేసి లడ్డూలు తీసుకున్నానండి. లడ్డు పదిహేను రూపాయలు అంట. నేను రెండు లడ్డూలు తీసుకున్నాను, ముప్పై రూపాయలు అయింది. జాయిగా మన నేను ఇంకా మన ఆటో దగ్గర పార్కింగ్ చేసిన ఆటో దగ్గర బయలుదేరి బయలుదేరిపోయానండి. ఇక్కడ నిత్య అన్నదానం కదండి, ఇక్కడ అన్నదానం చేసి ఈరోజు బయటకు వస్తాను. బయట వెనకాల గోపురం కాడ ఉందని మొన్న ఆగస్టు పదిహేను చుట్టూరు జెండాలు కట్టి బాగా చేశారంటండి. దర్శనం టికెట్లు అవన్నీ ఉంటుంది కదా. అలా మనం బయటకు వచ్చేసి ఇవాళ బుధవారం అండి ఇవాళ. అయితే ఇవాళ కొద్దిగా జనం లేరు, రద్దీగా లేదు, ఖాళీగానే ఉంది. ఇక్కడ దర్శనాలు అన్నీ గట్రా తొందరగా అయిపోయినాయి నాకు. ఇంకా నేను అటు దగ్గరికి వచ్చేసి kiraye వచ్చేద్దాం, వాళ్ళు వస్తానన్నారని మనుషులు వచ్చేస్తున్నాను నేను. మన పార్కింగ్ ప్లేస్లోనే ఉంటుంది కదండి, మీకు తెలుసు కదా గోపురం. మన కళ్యాణం జరిగితే అదే గోపురం అక్కడ పార్కింగ్ చేద్దాం. శనివారం గట్టా ఎక్కువ రద్దీగా ఉంటుంటే ఇక్కడ పార్కింగ్ పక్కన పెడుతున్నారంట అన్నదానం ఈ పక్కన. శనివారం బాగా ఎక్కువ, మరి ఎక్కువ భక్తులు ఎక్కువ వస్తారు కదా, దాని గురించి జాయిగా మన బండి దగ్గరికి వస్తాం ఇంకా. ఓకే అండి, ఇవాళకి ఇంకా బాయ్ బాయ్.